మిత్రులారా, మీ అందరినీ ఆర్థిక సహాయం అడగడం కోసమే ఈ నూతన సంవత్సరం మొదటి రోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మరి నేను బతకడానికో, నా కుటుంబం బతకడానికో, నా అవసరాల కోసమో, నా వినోదం, నా విలాసాల కోసమో, నేను ఆర్థికంగా ఎదగడం కోసమో మిమ్మల్ని సహాయం అడగటం లేదు. నేను నా భార్య తలా ఇరవై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు ఈ నూతన సంవత్సరం రోజు మన ఉద్యమం కోసం కేటాయించాము. మరి మీరు మీకు తోచిన, మిమ్మల్ని ఎవరిని ఇంత ఇవ్వాలని అడగట్లేదు, ఇంత ఇస్తే బాగుంటుందని అడగట్లేదు. మీ వంతుగా ఈ ఉద్యమ నిర్మాణం కోసం, విస్తరణ కోసం ఆర్థిక సహాయం చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాం. ఎస్, మనం జనవరి ఐదో తేదీ ఆదివారం రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు బ్లాక్ షర్ట్ వేసుకొని హైదరాబాద్లో సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలను జరుపుతున్నాం. దానికోసం నిన్ననే స్థలం కన్ఫర్మ్ అయింది. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఆ తల్లికి సలాం చేస్తాం. ఠాగూర్ ఆడిటోరియంలో వెయ్యి మంది పైగా సమావేశమవుతాం. మరి దానికి సంబంధించి నేను నా భార్య ఇద్దరము తొలి అడుగు వేసి మా వంతు పాత్ర మేము పోషించాం. మీకు తెలిసిందే, గత సెప్టెంబర్లో జరిగినటువంటి సమావేశాల్లో ఒక లక్ష నలభై వేల రూపాయల లోటు వచ్చింది. ఆ డబ్బులని కూడా మా మిస్సెస్ మేము వాటిని కట్టాము. ఆ లోటు అలాగే ఉండిపోయింది. అంతకుముందు కూడా ముప్పై మూడు జిల్లాల అధ్యక్షుల కార్యవర్గ సమావేశం జరిపాము. అప్పుడు ఒక పదిహేను వేలు మనం ఎవరిని సహాయం అడగలేదు. మోకిలాలో ఒక రెండు వందల యాభై మందికి నాలుగు రోజుల ట్రైనింగ్ క్యాంపు పెట్టాము. అప్పుడు కూడా కుటుంబంలో నుంచే మా ఆర్థిక డబ్బుల్నే దానికి పెట్టి మనం నిర్వహించుకున్నాము. ఆ తర్వాత చలో చెన్నై అనే కార్యక్రమాన్ని గత సంవత్సరం నిర్వహించుకున్నాము. అప్పుడు ఒక తొంభై ఆరు వేల రూపాయల లోటు వచ్చింది. అది కూడా మీ అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ పదిహేడున ఆవిర్భావ సమావేశం జరుపుకున్నాము. అప్పుడు లోటు వచ్చింది, మీకు తెలిసిందే. అలాగే విజయవాడలో శిక్షణా తరగతులు నిర్వహించుకున్నాము. అప్పుడు కూడా మీరు చూశారు. ఇలా ఒక్క రెండు వేల ఇరవై నాలుగు ఒక్క సంవత్సరంలోనే నేను నా కుటుంబం, నేను సైకాలజీ కౌన్సిలర్గా ఇచ్చేటువంటి కౌన్సిలింగ్ ఫీజు ద్వారా నాకు వచ్చే డబ్బులు, అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా మా ఆవిడకు వచ్చే డబ్బుల్లో దాదాపు సగం డబ్బులు ఈ ఉద్యమం కోసమే మేము ఖర్చు చేశాం. మా ఆవిడ తన జీవితంలోని జీతాన్ని సగం సమయాన్ని సమాజానికి ఇచ్చింది. అలాగే తాను ఉద్యోగం చేస్తూ వచ్చిన డబ్బుల్లో సగం మన సంఘం నిర్మాణం కోసం కేటాయించింది. మీ అందరికీ తెలిసిందే. ఎన్నో కులాంతర పెళ్ళిళ్ళు, మతాంతర పెళ్ళిళ్ళు చేస్తూ వాళ్ళ దగ్గర ఒక్కరి దగ్గర కూడా మనము డబ్బులు మిగులు ఆశించలేదు. అలాగే నేను నా పూర్తి సమయాన్ని, నైంటీ పర్సెంట్ సమయాన్ని సమాజం కోసం, సంఘం కోసం కేటాయిస్తూనే ఉన్నాను. మరి మేమిద్దరం ఒక ఒకటిన్నర సంవత్సరాల క్రితం మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని ప్రారంభించాం. ఈ క్రమంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాం. మరి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమయ్యాయంటే మొదటగా మా భార్య సహాయం చేయటం, నాకు మొదటి ఖర్చులు ఆమె ఇవ్వటం, రెండోది నేను నా సమయాన్ని నా ఎఫర్ట్స్ అన్నిటినీ ఆ కార్యక్రమాలపై పెట్టడము, ఆ తర్వాత మాపై నమ్మకం ఉన్న వాళ్ళు లేదా ఈ ఆలోచన ఈ భావాజాలం పైన ప్రేమ అభిమానం ఉన్నవాళ్ళు ఎంతోమంది మాకు సాయం చేశారు. ఇప్పటివరకు మేము చందా బుక్ పట్టుకొని ఒకరి దగ్గర నించొని డబ్బులు అడిగింది లేదు, ఒక రాజకీయ నాయకుడి దగ్గర అర్ధ రూపాయి అడిగింది లేదు, లేదా పెద్ద కార్పొరేటు ఆర్థిక వ్యాపార సముదాయాల్లో గొప్పగా ఉన్నవాళ్ళు ధనవంతులుగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అరులు చాచింది లేనే లేదు. ఎస్, నాకున్నది మీరే. కూలీ నాలి కాయా కష్టం చేసుకునేవారు, ప్రైవేట్ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకునేవారు, మీరందరూ తలా వంద ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు. అలానే మీరు పదివేలు వేసిన వారికి ప్రత్యేకంగా సలాం చేసింది లేదు, ఐదు వందలే ఇచ్చారని తక్కువగా చూసింది లేదు. అసలు మన ఉద్యమానికి సహాయం చేసిన వాళ్ళకి మనము మళ్ళీ పదే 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 thanks చెప్పుకుంటూ కాకా పట్టిన సందర్భాలు ఎక్కడా లేవు. మరి ఒక్కరు పది మంది అయితే ఐదు వేలు పదివేలు మనం అందరం ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే వంద మంది అవుతే తలా వంద రూపాయలైనా సరిపోతాయి. కాబట్టి ఒక వెయ్యి మంది పైగా వ్యక్తులతో మనం కార్యక్రమం చేయబోతున్నాం. పోయిన సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తేదీన ఉదయం ఆరు గంటలకే బ్లాక్ షర్ట్స్ వేసుకొని ఒక పద్నాలుగు వందల మంది పైగా వచ్చి బాబాసాహెబ్కు బ్లాక్ సెల్యూట్ చేశాం. అప్పుడు కూడా మనం ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఆశించలేదు. ఒకే ఒక వ్యక్తి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. అవి వాటికి నేను నా భార్య కష్టపడి సంపాదించిన డబ్బుల్ని కేటాయించి అందరికీ వెజ్ బిర్యానీ ప్యాకెట్స్, వాటరు, అలాగే బాబాసాహెబ్ ఫోటో, ఒక బాబాసాహెబ్ పుస్తకాన్ని అందరికీ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే ఎక్కడెక్కడో అక్కడక్కడో అసంతృప్తివాదులో, లేకపోతే మేము సమాజానికి చెడు చేస్తున్నామని భావించే వాళ్ళు, లేదా మమ్మల్ని సరిచేయడం కోసమో ఇంకేదైనా కావచ్చు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే మనతో ప్రయాణించే వాళ్ళకి తెలుసు మనం నీతిగా నిజాయితీగా ఉన్నామా లేదా అని. అలాగే మన ఆడిట్ కమిటీలో కూర్చున్న వాళ్ళకి తెలుసు లోటుపాట్ల గురించి. ఒక సోదరుడు అడిగాడు, మరి మీరు గతంలో నిర్వహించిన కార్యక్రమానికి మీకు ఆర్థిక సహాయం చేసిన వాళ్ళ పేరు వివరాలు ఎందుకు ప్రకటించలేదు అని. అది తప్పు. మేము సహకరించిన వాళ్ళందరి లిస్ట్ని నిర్వాహకుల ముందు పెట్టడం జరిగింది. ఉదాహరణకు ఒక ఎల్లయ్య అనే ఆయన వెయ్యి రూపాయలు ఇచ్చాడు అనుకోండి, ఆయన ఒక మెడికల్ షాప్ నడిపిస్తున్న వ్యక్తి అయి ఉండొచ్చు. ఎల్లయ్య ఫలానా జనగామ నుంచి వెయ్యి రూపాయలు ఇచ్చాడు అనగానే ఈ విషయము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చెడ్డవారికి తెలిసి ఆ ఎల్లయ్యను ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని మాత్రమే మనం మనకు సహాయపడ్డ వాళ్ళ పేర్లు వివరాలు ఓపెన్గా పెట్టడం లేదు. కానీ వాళ్ళకి వేరే ఒక పర్సన్ కమిటీ నుంచి కాల్ చేస్తూనే ఉన్నారు. గతంలో నేను విజయవాడలో సమావేశం పెట్టాను, అప్పుడు రఫీ అకౌంట్ నంబర్ ఇచ్చాము. అలాగే వరంగల్లో సమావేశం పెట్టాము, అప్పుడు రాకేష్ అకౌంట్ నంబర్ ఇచ్చాము. హైదరాబాద్లో సమావేశం పెట్టాము, అప్పుడు నాగరాజ్ అకౌంట్ నంబర్ ఇచ్చాము. అలాగే ఇంకో చోట సమావేశం పెట్టినప్పుడు అప్పుడున్నటువంటి ఆ కోశాధికారి హనుమన్ల శ్యామ్ గారిది మనం ఇచ్చాం మిత్రులారా. అలా ప్రతిసారి ఒక్కొక్కరికి ఒక్కోసారి ఇస్తూ ఉన్నాం. పడి లేస్తూ ఉన్నప్పుడు, పడిపోతూ ఉన్నప్పుడు లేపడం కోసం మేము మా భుజాన్ని ఆనించి భుజాన్ని ఎత్తుకుంటున్నాం. ఆ క్రమంలో బురదలు ఎంత చల్లినా భరిస్తూ ఉన్నాం. మేము నిలబడాలనుకుంటున్నాం, కూడగట్టుకోవాలనుకుంటున్నాం, నిర్మించాలనుకుంటున్నాం, నడిపించాలనుకుంటున్నాం. కాబట్టి ఒక్కో కార్యక్రమం పెడుతూ కావలసిన వాడిని సమీకరిస్తూ మా సమయాన్ని ఎఫర్ట్ని పెడుతూ విజయవంతం చేస్తూ అందరిలో మానసిక ధైర్యాన్ని నింపుతూ ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు తీసుకెళ్తున్నా. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువేంటో, భరించేవాడికే తెలుస్తుంది ఆ బాధలేంటో, నిర్వహించేవాడికే తెలుస్తుంది నిర్వహణ కష్టాలు ఎలా ఉంటాయో. కాబట్టి మిత్రులారా, జనవరి ఐదు ఆదివారం రోజు ఉస్మానియా యూనివర్సిటీ మరియు ఠాకూర్ ఆడిటోరియంలో జరిగేటువంటి ఈ ఉత్సవాలకి మేము మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, శ్రేయోభిలాషులు మీ శక్తి కొద్దీ మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయాలని మేము కోరుతున్నాం. ఈసారి ఉస్మానియా యూనివర్సిటీలో జరుపుతున్నాం కాబట్టి అక్కడ మన విద్యార్థి వేదిక యొక్క రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి నాగరాజు స్కాలర్ గారికి మనమందరం ఆర్థిక సహాయం చేద్దాం. తానే నిర్వహిస్తున్నాడు. మరి ఒకవైపు ఆడిటోరియము, తర్వాత కరెంటు, వాటరు, అలాగే టీ, స్నాక్స్, టిఫిను, అలాగే మధ్యాహ్నం వెజ్ బిర్యానీ ప్యాకెట్స్, మనందరికీ ఐడి కార్డ్స్, అలాగే ఒక మంచి మహానుభావుల యొక్క ఫోటో, ఖరీదైంది కాదు, మంచి విలువైన ఫోటో, ఇలా ఫ్లెక్సీ, ఇంకా చాలా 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 ఉన్నాయి. మరి అవన్నీ నిర్వహిస్తూ బ్యాక్ బోన్గా పనిచేస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఎంఎన్ఎస్ విద్యార్థి విభాగం నాయకులందరికీ అభినందనలు. మరి గుండ్లపల్లి నాగరాజు గారి బ్యాంక్ అకౌంట్ని మనం హైర్ చేసుకున్నాం. ఈరోజు ఒకటో తారీఖు, ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు ఆ కార్యక్రమం అయిపోయి ఆరో తారీఖు వరకు మనము ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ మనకిస్తాడు. ఆయన అకౌంట్ ట్రాన్సాక్షన్స్ అన్నీ మనకు తెలియజేస్తాడు. ముందుండి మరి ఓయూ స్కాలర్స్, యంగ్ పర్సన్స్ వీటిని నడిపిస్తున్నారు. నేనేమో వివిధ రాష్ట్రాల్లో, జిల్లాల్లో ప్రయాణంలోనే ఉన్నాను. నేను ఒకరోజు హైదరాబాద్కు వెళ్ళి వచ్చానంతే. మరి అన్ని పనులు బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు.
వాళ్ళందరి వాళ్ళు శ్రమ పెడుతున్నారు. నేను నాకున్న సమాచారము, ఎఫర్ట్స్, పరిచయాలు అన్నీ పెడుతున్నాను. అన్ని వంద అయ్యే కాడ ఇరవై రూపాయలు అయ్యేలాగా చూస్తూ ఉన్నాము. మనకు మన పట్ల ప్రేమ, అభిమానం ఉన్న వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాట సహాయం వల్ల మన ఖర్చు చాలా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. కానీ ఖర్చు అయితే ఉంటుంది. ఇంధనం లేకుండా వాహనం నడవదు, ఆర్థిక వనరు లేకుండా ఉద్యమాలు నడవవు. మరి మనం మన ఈ ఉద్యమాన్ని ఏ రాజకీయ పార్టీకో తాకట్టు పెట్టాలనుకోవట్లేదు, లేదా బడా వ్యాపారవేత్త దగ్గర అర్హులు చాచి అడుక్కొని నడిపించాలనుకోవటం లేదు. మనకు రహస్య ఎజెండా ఏమీ లేదు, లేదా రాజకీయ ప్రయోజనాలు ఏమీ లేవు. మన వెనకాల కులమో, ఆ కులం పేరుతో కూడగట్టిన నాయకత్వమో, లేదా వసూలు చేసే అనుభవం ఉన్న వ్యక్తులో, లేకపోతే ఒక టీమో లేదు మిత్రులారా. మనము ఇదే సోషల్ మీడియా ద్వారా మన భావాలని పంచుకుంటున్నాం. మన పట్ల దయ, జాలి, కరుణ ఉన్నవాళ్ళు, ఈ ఉద్యమం అవసరం అనుకున్న వాళ్ళు, వీళ్ళు కరెక్ట్గానే పనిచేస్తున్నారు అనుకున్న వాళ్ళు, మేము ఇచ్చే ఒక రూపాయి వృధా కాకుండా తిరిగి సమాజంలో రిఫ్లెక్ట్ అవుద్ది అనుకున్న వాళ్ళు మనకు సహాయం చేస్తారు. అందరికీ ఇదే మా ఆహ్వానం. మన ఈ కార్యక్రమ నిర్వహణ కమిటీ మరి హైదరాబాదు అధ్యక్షులు సిహెచ్ నగేష్ గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు భూమిగారి చంద్రశేఖర్ గారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గనిమల్ల శ్రీరాములు గారు, అలాగే గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు రారల్లా నాగరాజు గారు. ఈ నలుగురే ఈ కార్యక్రమము. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో మన నాయకుడు గుండ్లపల్లి నాగరాజు గారు. ఈ ఐదుగురు ఆడిట్ కమిటీ, ఈ ఐదుగురు నిర్వహణ కమిటీ. మరి మనం ఈ నిర్వహణ కమిటీకి సహాయం చేద్దాం. నేను నా భార్య మొదటి అడుగుగా ఆ హాల్ని బుక్ చేసుకోవడానికి కావాల్సిన ముప్పై వేలు, అలాగే నిర్వహణ ప్రాథమిక అవసరాల కోసం పదివేలు, నలభై వేల రూపాయల్ని మేము ఇచ్చాము. ఈ నూతన సంవత్సరం మేము చేసిన మొదటి పని అదే. మరి మీరు కూడా మీ తోచిన ఆర్థిక సహాయం ఇక్కడ ఇచ్చిన ఫోన్ నంబర్కి లేదా ఆ క్యూఆర్ కోడ్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా అందించండి. ఈ కార్యక్రమం చాలా గొప్పగా, ఘనంగా జరగడం చాలా చాలా అవసరం. మరి థర్టీ ఫస్ట్ రోజు కొంతమంది అనవసరమైన ఖర్చులు చేసి ఉంటారు. అలాగే న్యూ ఇయర్ మంచి కార్యక్రమాలు చేయాలనుకుని ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదును ఎంఎన్ఎస్ ఉద్యమ నిర్మాణ సంవత్సరంగా ప్రకటిస్తున్నాం. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఉద్యమ నిర్మాణ సంవత్సరంగా. సో కన్స్ట్రక్షన్ ఇయర్ ఇది. ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలంలోనూ ఈ సంఘాన్ని విస్తరించుదాం మిత్రులారా. అందరినీ కలుపుకొని పోదాం. Get ready. మరి మీరందరూ కూడా ఆర్థిక సహాయం చేయండి. మీకు తెలిసిన మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళను పరిచయం చేయండి. ఆల్రెడీ మనలాంటి ఆలోచనతో ఉన్నవారు మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా నా ఫోన్ నంబర్కు పెట్టి మీరు నాకు పరిచయం అవ్వండి. ఆసక్తి ఉన్నవాళ్ళు క్రియాశీలకంగా పనిచేయండి. ఎంతోమంది క్రియాశీలకులు తయారవుతున్నారు. వరుసగా శిక్షణ తరగతులు పెడుతున్నాము, మహాసభలు పెడుతూ ఉన్నాము. ఆయా జిల్లాలే నాయకత్వం వహిస్తూ ఉన్నాయి. ఒక వెయ్యి అరవై మంది మూడు రోజుల పాటు విశాఖపట్నం వచ్చారంటే ఒకసారి ఊహించండి. ఐదు రోజుల పాటు రెండు వందల యాభై మంది ట్రైనింగ్ తీసుకున్నారంటే ఊహించండి.
మనము బయట ఎక్కడా ప్రకటించుకోవట్లేదు. అందరికీ ఆ సోషల్ మీడియాలో లేదా యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్లో మనం ఈ విషయం చెప్పకపోవడం వల్ల చాలామంది bairinaresh ఒక్కడే ఉన్నాడేమో, వన్ మ్యాన్ ఆర్మీ ఏమో, ఆయన వెనకాల ఎవరు లేరేమో అనేటువంటి ఒక భ్రమలో ఉన్నారు. మరి నేను, నా జీవిత భాగస్వామి సుజాత, మా ఇద్దరి జీవితాలని ఈ సంఘ సంస్కరణకి, మూఢనమ్మకాల నిర్మూలనకి కేటాయిస్తున్నాం మిత్రులారా. మా జీవితాలనే కేటాయిస్తున్నాం. మా ఆదాయం, మా మిగులు, మా సంపద ఈ సంఘం, మాలాంటి వాళ్ళ మనసులో మా స్థానం. సో ఇది గుర్తుంచుకోండి, మర్చిపోకండి. మాటలు ఎన్ని మాట్లాడినా వాహనం ముందుకు నడవాలంటే ఇంధనం కావాల్సిందే. ఇంధనం కోసం మనం ఇంకెక్కడికో కక్కుర్తి పడకుండా అందరినీ భాగస్వామ్యం చేస్తున్నాం. మా యూట్యూబ్ సబ్స్క్రైబర్సు, వాట్సాప్ గ్రూపులో ఉన్నవాళ్ళు, ఛానల్లో ఉన్నవాళ్ళు, పరిచయస్తులు అందరూ కూడా ఉదారంగా సాయం చేయండి. మేము ఫోన్ చేసి అడగలేము, లేదా బుక్ పట్టుకొని మీ దగ్గరికి రాలేము. Thank you Nagaraju, get ready. మీరు గొప్పగా నిర్వహించండి. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహణ టీంకి, గ్రేటర్ హైదరాబాద్ నిర్వహణ కమిటీకి, వివిధ రాష్ట్రాలు, వివిధ జిల్లాలోంచి స్వచ్ఛందంగా వస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మనము ఉస్మానియాలో చదువుల తల్లిని స్మరిస్తూ జ్ఞానంతో గడుపుదాం. రండి, సహకరించండి. జై భీమ్, జై ఇన్సాన్.